హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం రాగి మిల్లెట్ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ కావాల్సిన పదార్థాలన్నీ పెట్టుకున్నానండి నేను. ఫస్ట్ మిక్సీలో 2 గుడ్లని వేసుకుంటున్నానండి మిక్సీ వేసుకోవడానికి. నేను అన్నీ 1 కప్ మెజర్మెంట్తో చేస్తున్నానండి కేక్ ఈరోజు. 2 ఎగ్స్ వేసుకున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు జాగరీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇందులో బటర్ వేస్తున్నాను, ఒక 30 గ్రామ్స్ దాకా వేసాను నేను బటరు. అన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు అంతా మిక్సీ వేసుకున్నాక ఇందులో ఒక హాఫ్ కప్పు మిల్క్ యాడ్ చేసుకుంటున్నానండి. మళ్ళీ మిక్సీ వేసుకుంటున్నాను. ఇప్పుడు butter, jaggery powder, eggs mixie వేసుకున్నదంతా ఒక ప్యాన్లో వేసుకున్నానండి. పాలు వేసుకుని యాడ్ చేసుకున్నాం దాన్ని. ఇందులోకి ఒక 1 స్పూను కోకో పౌడర్ యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇక్కడ 1 కప్పు రాగి పిండి వేస్తున్నానండి, జల్లించుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ బేకింగ్ పౌడర్ యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులో వెనిలా ఎసెన్స్ ఒక 1 స్పూన్ దాకా వేసుకున్నానండి నేను. అన్నిటినీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలండి. మ్యాక్సిమం సరిపోతుంది. ఒకవేళ కన్సిస్టెన్సీ ఉన్న లూజ్గా ఉంటే రాగి పిండి ఎక్స్ట్రా వేసుకోవచ్చండి కొంచెం. నేను ఓన్లీ రాగి పిండి యాడ్ చేసుకున్నాను. ఇష్టమైన వాళ్ళు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు ఒకవేళ లూజ్ అయితే. లూజ్ అయితే రాగి పిండి యాడ్ చేసుకోవచ్చు అండి ఒక హాఫ్ కప్ వరకు. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ వాడుతున్నానండి, కేక్ మౌల్డ్ రౌండ్ది. నేను బటర్ అప్లై చేసుకుంటున్నానండి మౌల్డ్కి. చూడండి కన్సిస్టెన్సీ ఒకసారి ఇలా పోస్తే జారుగా ఉండేలా ఉండాలి. బాగా లూజ్గా ఉందనుకుంటే పాలు తగ్గించుకోవచ్చు అండి ఎవరైనా. ఒకవేళ ఎక్కువ అయితే అందులో గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, రాగి పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓవెన్ని ప్రీ హీట్ చేసి ఉంచానండి 5 మినిట్స్ 180 డిగ్రీస్లో. ఇందులోకి పచ్చిపప్పులు, సారపప్పులు అన్నీ వేస్తున్నానండి నేను.
ఒక 25 మినిట్స్ బేక్ చేసుకున్నానండి నేను 200 డిగ్రీస్లో. ఓవెన్ లేని వాళ్ళు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, ఈజీగానే వస్తుంది. ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసి తర్వాత 200 డిగ్రీస్లో 25 మినిట్స్ ఉంచుకున్నాను అండి నేను కేక్ని. రాగి మిల్లెట్ కేక్ రెడీ అండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe.